కర్ణాటక బీదర్లో ఏటీఎం చోరీకి పాల్పడినటువంటి ఆ బీదర్ గ్యాంగ్ దోపిడీ దొంగల కేసులో ఆసక్తికర విషయాలు బయటకు చూస్తున్నాయి. బీదర్ గ్యాంగ్ కోసం రంగంలోకి నాలుగు రాష్ట్రాల పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్నారు. బీదర్లో ఏటీఎం చోరీ, హైదరాబాద్ afzalgunjలో హత్యకు యత్నించిన నిందితులకు సంబంధించి బీహార్లోని హజీపూర్కు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. నెల రోజుల ముందే ప్రయాణం మొదలు పెట్టారు ఈ దుండగులు. హజీపూర్లో బైక్ అద్దెకు తీసుకుని వచ్చారు. బైక్ పైన దాదాపుగా పదిహేను వందల కిలోమీటర్లు ప్రయాణం చేశారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితులని కదలికలు గుర్తించారు పోలీసులు. ఎంజీబీఎస్ లో బైక్ పార్క్ చేసి నకిలీ మొబైల్ నెంబర్లతో టోకెన్ ని పొందారు దుండగులు. ఈ క్లూ ఆధారంగా పోలీసులు విచారిస్తున్నారు. బైక్ యజమానిని సంప్రదించగా తనకేం తెలియదని సమాధానం చెప్తున్నాడు. ఇక దుండగులను సీజనల్ క్రిమినల్స్ గా గుర్తించారు పోలీసులు. గతంలో బీహార్లో, ఉత్తరప్రదేశ్లో చోరీలు, హత్యలకు కూడా పాల్పడేట్టు తెలుస్తోంది. ఎస్, మీరు మీకు గుర్తుంటే కనుక కర్ణాటక బీదర్లో ఒక వారం రోజుల క్రితం ఏటీఎం ఏటీఎంలో డబ్బులు నింపేందుకు వెళ్తున్నటువంటి ఆ వాహనం పైన రెక్కి నిర్వహించి ఆ వాహనంలో ఉన్నటువంటి డబ్బుల పెట్టెల్ని దొంగిలించుకు వెళ్లారు. వారి చేతిలో గన్స్ కూడా ఉన్నాయి. ఇద్దరు వ్యక్తులను కూడా చంపేశారు గన్ ఫైరింగ్ చేసి. అక్కడి నుంచి ఒక బైక్ పైన ఆ కోటి రూపాయల డబ్బుల పెట్టెల్ని తీసుకొని హైదరాబాద్ చేరుకున్నారు. ఆ వాహనం పైన హైదరాబాద్కు వచ్చారు. హైదరాబాద్లోని afzalgunj చేరుకొని afzalgunj నుంచి రాయపూర్ వెళ్లేందుకు ప్రయత్నం చేశారు. అంటే ఒక ట్రావెల్స్ వాహనంలో రాయపూర్ వైపుగా వెళ్లేందుకు ప్రయత్నం చేసినటువంటి వారి ప్రయత్నాన్ని భగ్నం చేశారు పోలీసులు. ఏకంగా బీదర్ నుంచి కూడా పోలీసు వారిని చేసి చేస్తూ వచ్చారు. afzalgunj ప్రాంతానికి చేరుకునేసరికి afzalgunj ప్రాంతంలో వారిని గమనించినటువంటి పోలీసులు ఒక్కసారిగా ఫైరింగ్ కు పాల్పడ్డారు. వారు కూడా ఇద్దరు ఎదురెదురు కాల్పు కూడా పాల్పడ్డారు. ఒక పోలీస్ అధికారికి కూడా గాయాలయ్యాయి, ఒక బస్ క్లీనర్ కూడా గాయాలయ్యాయి, ట్రావెల్స్ బస్ క్లీనర్ కి. ఆ తర్వాత అక్కడి నుంచి ఆ బైక్ తీసుకొని ఎంజీబీఎస్ చేరుకున్నారు. ఎంజీబీఎస్ చేరుకొని ఎంజీబీఎస్ లో బైక్ ని పార్క్ చేసి అటు పిమ్మట అక్కడి నుంచి బస్ ద్వారా ఇక్కడికి వెళ్ళిపోయారు. ప్రస్తుతం నాలుగు రాష్ట్రాల పోలీసులు, బీహార్, ఉత్తరప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఈ నాలుగు రాష్ట్రాల పోలీసులు వారి కోసం వెతుకుతూ ఉన్నారు. వారిపైన హత్యా కేసులు నమోదయ్యాయి. వారిపైన గతంలో హత్యా కేసులు తెలుస్తోంది. ఒక సీజనల్ దొంగలు, అంటే ఆ పద్ధతి మారుస్తూ, రూట్ మారుస్తూ, వేషాలు మారుస్తూ దొంగతనాలకు పాల్పడే వ్యక్తులుగా తెలుస్తోంది. బీదర్లో ఈ దొంగతనాలకు పాల్పడిన సందర్భంలో పెద్ద ఎత్తున తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనంగా మారింది ఈ కేసు సంబంధించిన అంశం. బీహార్లోని హజీపూర్ చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. నెల రోజుల ముందు నుంచే ఈ ప్రయాణాన్ని ప్రారంభించినట్టు తెలుస్తోంది. పదిహేను వందల కిలోమీటర్లు ఈ వ్యక్తి, ఇద్దరు దుండగులు కూడా కేవలం బైక్ పైనే ప్రయాణిస్తూ వచ్చారు. వారిద్దరు కూడా హజీపూర్ ప్రాంతానికి, హజీపూర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తులుగా తెలుస్తోంది. వారు అక్కడ జర్నీని ప్రారంభించి నెల రోజుల క్రితమే జర్నీని ప్రారంభించి హైదరాబాద్ చేరుకున్నారు. హైదరాబాద్ దగ్గర ఒక బైక్ని అద్దెకు తీసుకున్నారు. హైదరా బీహార్ నుంచి కూడా బైక్ అద్దెకు తీసుకొని వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత హైదరాబాద్లో వారు మొదటగా తిష్టా వేశారు. అక్కడి నుంచి బీదర్ వైపుగా వెళ్లారు. బీదర్లో ఈ దొంగతనానికి పాల్పడిన వ్యక్తులు అక్కడి నుంచి తిరిగి మళ్ళీ హైదరాబాద్కి చేరుకున్నారు. afzalgunj చేరుకొని afzalgunj ఒక ట్రావెల్స్ ద్వారా రాయపూర్ వెళ్లేందుకు ప్రయత్నం చేశారు. రాయపూర్ వెళ్తున్నటువంటి ట్రావెల్స్ బస్సులో వాళ్ళు వెళ్ళొచ్చని ఆలోచన చేశారు. కానీ అంతా కూడా పోలీసులు భగ్నం చేశారు. ఆ తర్వాత ఎంజీబీఎస్కి వెళ్ళి ఎంజీబీఎస్లో బైక్ని పార్క్ చేసి అక్కడి నుంచి పరారైపోయారు. నాలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు, నాలుగు ప్రభుత్వాలని వీరికి ఏకంగా ముప్పు తిప్పలు పెడుతున్నారు. నాలుగు రాష్ట్రాల పోలీసుల్ని ముప్పు తిప్పలు పెడుతున్నారంటే ఎంతటి క్రిమినల్స్, ఎంతటి దుండగులు అర్థం చేసుకోవచ్చు. మీరు చూడవచ్చు, ఏటీఎం సెంటర్ దగ్గర, బీదర్లోని ఏటీఎం సెంటర్ దగ్గర ఆ ఏటీఎంలో డబ్బులు నింపేందుకు వచ్చినటువంటి ఆ వాహనంలో దొంగతనానికి పాల్పడుతున్న దృశ్యాలు ఫస్ట్ కెమెరాలో మీరు, ఫస్ట్ బాక్స్ లో మీరు చూస్తున్నారు ఆ సీసీటీవీ దృశ్యాలని. మరోవైపుగా పక్కనే మీకు కనబడుతోంది ఆ ఏటీఎం ఉన్నటువంటి ఆ దొంగతనానికి పాల్పడే క్రమంలో అక్కడ సెక్యూరిటీ సిబ్బంది పైన కాల్పులు జరిపాయని చంపేసినటువంటి ఆ దృశ్యాలను రైట్ సైడ్ బాక్స్ లో మీరు చూడవచ్చు. ఒకసారి ఆ దృశ్యాలు మీరు చూడండి, ఎంత దారుణ దారుణంగా కాల్పులకు సైతం పాల్పడి ఇద్దరిని చంపేసి డబ్బులు దొంగిలించుకు వెళ్తున్నారు అనేది. ఈ బైక్ ని బీహార్ నుంచి వారు అద్దెకు తీసుకొని వచ్చినట్టు తెలుస్తోంది. సో బీహార్ నుంచి సుమారుగా పదిహేను వందల కిలోమీటర్లు ప్రయాణించిన ఈ వ్యక్తులు ఎటకెలకి కోటి రూపాయల నగదుతో వాళ్ళు పరారైపోయారు. ప్రస్తుతం వీరి కోసం నాలుగు రాష్ట్రాల పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్నారు. సీజనల్ దొంగలుగా తెలుస్తోంది. సీజనల్ దొంగలంటే ఎప్పుడెప్పుడు రూపాలు మార్చాలి, ఎక్కడెక్కడ దొంగతనాలకు పాల్పడాలి, ఏ రకంగా మనం దొంగతనాలు చేసి కూడా తప్పించుకోవచ్చు అని ఒక పక్కాగా సీరియల్ దొంగలు, అంటే వరుస క్రమంలో దొంగతనాలకు పాల్పడిన వ్యక్తులుగా తెలుస్తోంది. పోలీసులు గుర్తించారు. బీహార్లోని హజీపూర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తులుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం ఈ దొంగల కోసం నాలుగు రాష్ట్రాల పోలీసులు వెతుకుతున్నారు. పక్కాగా వారి సమాచారమే దొరికింది, కానీ వారు ఎక్కడున్నారు ఏంటని మాత్రం పోలీసులు కనుగొనలేకపోతున్నారు. అటు బీహార్, ఉత్తరప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక పోలీసులు పలు బృందాలుగా విభజన జరిగి వారంతా కూడా వెతుకుతున్నారు. మరి వీరి ఆచూకీ ఎప్పుడు దొరుకుతోంది? నిజంగా వీరి దగ్గర కోటి రూపాయల డబ్బులున్నాయా? వాటిని వదిలేసి వెళ్ళారా? ఎక్కడైనా ఖర్చు చేశారా? వీరి వెనుక కేవలం ఇద్దరే ఉన్నారా? ఇంకెవరన్నా ఒక పెద్ద ముఠా ఉందా? ఎందుకంటే ఒక ఇద్దరే ఇంత పెద్ద మొత్తంలో అందరి కళ్ళు కప్పి, నాలుగు రాష్ట్రాల పోలీసుల కళ్ళు కప్పి ప్రయాణించడం అంటే చిన్న విషయం ఏం కాదు. చాలా పెద్ద ఒక ముఠా ఉంటే కానీ సాధ్యం కాని విషయం ఇదంతా కూడా. సో మొదటిగా కర్ణాటకలో దొంగతనంతో ఒక్కసారిగా తెలుగు రాష్ట్రాల్లోకి ఎంట్రీ ఇచ్చారు వాళ్ళు. కర్ణాటకలో బీదర్ గ్యాంగ్ దోపిడీ దొంగల మాదిరిగా ఒక ఏటీఎం సెంటర్లో డబ్బులు నింపేటువంటి ఆ వాహనంలోకి చోరీ చేశారు. అక్కడ ఇద్దరు వ్యక్తులను చంపేశారు, డబ్బులతో ఉడాయించేశారు. ఇంకా వారి ఆచూకీ దొరకలేరు. మరి పోలీసు ఏ రకంగా వారిని చేరించబోతున్నారో చూడాలి మరి. సో ఈ బీదర్ దోపిడీ దొంగలకు సంబంధించిన అంశం మీరు నిత్యం చూస్తూనే ఉన్నారు. ఈ అంశానికి సంబంధించి కొంత ఆసక్తి రేపుతోంది. ఎప్పుడెప్పుడు వారిని దొరకబడతారు పోలీసులు, ఎలా వారిని ఆ కోటి రూపాయల డబ్బుని చేజిక్కించుకోబోతున్న కొంత ఆసక్తి రేపుతోంది. చూద్దాం మరి ఏం జరుగుతుందనేది.
Bringing the industry expertise to the classroom. K L deemed to be university.